మన ఊరి ముచ్చటకు స్వాగతం. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ఆదివారం మోస్రా, చందూర్ మండల కేంద్రాల్లో నూతనంగా నిర్మించిన పలు కార్యాలయాల భవనాలను, గ్రామ పంచాయతీ భవనాన్ని రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, మాజీ శాసనసభాపతి, బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రారంభోత్సవంలో భాగంగా మోస్రా మండల కేంద్రంలో మండల విద్యా వనరుల కేంద్రాన్ని 40,70,000 రూపాయల నిధులతో నిర్మాణం చేపట్టడం జరిగిందని ఆమె అన్నారు. దీనితో పాటు చందూరు గ్రామ పంచాయతీ భవనాన్ని 60 లక్షల రూపాయల నిధులతో నిర్మాణం చేపట్టడం జరిగిందని ఆమె పేర్కొన్నారు. అనంతరం బాన్సువాడ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు ఆమెను ఘనంగా స్వాగతించి శాలువాలతో, పూలదండలతో సన్మానించారు. బాన్సువాడ ఎమ్మెల్యే, జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు సురేష్ షెట్కార్లు కలిసి మంత్రి సీతక్కకు శాలువాలతో సన్మానించి మెమొంటోను అందజేసి ప్రత్యేక శుభాకాంక్షలను తెలియజేశారు. దీనితో పాటు నిజామాబాద్ కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి, నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాల మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పత్రాలను అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర agro chairman Kasula Balaraju, Congress party senior నాయకులు పోచారం సురేందర్ రెడ్డి, రాష్ట్ర జాతీయ వడ్డెర సంఘ అధ్యక్షులు పిట్ల శ్రీధర్, బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాత్, బీర్కూర్ మండల ఏఎంసీ చైర్మన్ శ్యామల, ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.